రాష్ట్ర నూతన డిజిపిగా సిహెచ్ ద్వారకా తిరుమలరావు నియమితులయ్యారు ప్రస్తుతం ఏపీఎస్ ఆర్టీసీగా ఉన్న ఆయన్ను కోఆర్డినేషన్ విభాగం డీజీపీగా నియమించి పోలీసు దళాల అధిపతిగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించింది ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారైన ద్వారకా రావు ప్రస్తుతం రాష్ట్ర కేడర్ ఐపీఎస్ అధికారుల సీనియారిటీ జాబితాలో అగ్రస్థానంలో ఉన్నారు కర్నూలు ఏఎస్పిగా మొట్టమొదటి పోస్టింగ్ చేపట్టారు తర్వాత కామారెడ్డి ధర్మవరంలో ఏఎస్పీగా పనిచేశారు నిజామాబాద్ జిల్లా ఆపరేషన్స్ విభాగం అదనపు ఎస్పీగా కీలక బాధ్యతలు నిర్వహించారు ఏఎస్పీగా పదోన్నతి పొందాక అనంతపురం కడప మెదక్ జిల్లాలతో పాటు విజయవాడ రైల్వే సిఐడి సిబిఐ విభాగాల్లో ఎస్పీగా పనిచేశారు అనంతరం అనంతపురం హైదరాబాద్ రేంజ్లలో పాటు ఎస్ఐబిలో డిఐజీగా కూడా బాధ్యతలు నిర్వర్తించారు ఆక్టోపస్ కౌంటర్ ఇంటెలిజెన్స్ సెల్ విభాగాల్లో ఐజీగా పనిచేశారు ఉమ్మడి రాష్ట్రంలో సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గా రాష్ట్ర విభజన తర్వాత విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు నిర్వర్తించారు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుంచి ఆర్టీసీ ఎండిగా ఉన్నారు తిరుమల రావుకు నిక్కచ్చిగా వ్యవహరించే సమర్థ అధికారిగా పోలీసు శాఖలో గుర్తింపు ఉంది